సో నమస్తే, welcome to Hit T V. So new year అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది, మామ cake ఆర్డర్ ఇచ్చావా, సాయంత్రం cake కటింగ్ ఉంది కదా. సో ఇలా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్ అందరూ కూడా. ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ అందరూ కూడా cake కట్ చేసుకొని ఆ క్రీమ్ తీసి ముఖాలకు పోసుకొని ఆ రోడ్ల మీద ఎగిరితే ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇయర్ అంతా కూడా అలా క్యారీ అవుతూ ఉంటాయి అనమాట. సో Nellore విషయానికి వస్తే, సిటీ విషయానికి వస్తే మాత్రం ఎక్కడైనా మనకు బెస్ట్ cake కావాలి అంటే నెంబర్ వన్ ఆప్షన్ మనకు ఎక్సోటికా. ఇది మాగుంట లేఅవుట్లో ఉంటుంది. సో వీళ్ళు గత కొద్ది సంవత్సరాలుగా కేక్స్ తయారు చేస్తూ కస్టమర్ల మన్ననలు పొందుతూ రిపీటెడ్ కస్టమర్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటారన్నమాట. సో న్యూ ఇయర్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ రకరకాల ఐటమ్స్, రకరకాల కేక్స్ అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఒకసారి నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, అదేవిధంగా కస్టమర్కి the best ఎలా అందిస్తున్నారు, ఇది ఎలా పాసిబుల్ అవుతుందో అవన్నీ కూడా వారి మాట తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా అడ్వాన్స్ న్యూ ఇయర్ అండి.
Thank you, same to you అండి, and thanks for coming to Exotica.
యాక్చువల్గా చూస్తుంటే ఇక్కడ నాకు న్యూ ఇయర్ హడావిడి మొదలైపోయిందేమో అనిపిస్తుంది. సో ఎలా ఉంది మేడం ఈసారి సెలబ్రేషన్స్, ఎలా రెడీ అవుతున్నారు మీరు?
Ninety nine percent almost అందరికీ లేదు అని చెప్పకుండా మ్యాక్సిమం ప్రిపరేషన్ అయితే తయారవుతూ ఉన్నాయండి.
సో మీరు cake కావాలంటే ఓకే
ఇప్పుడైతే మన దగ్గర కొన్ని ఉన్నాయి, స్టిల్ అన్ని ప్రాసెస్లో ఉన్నాయండి.
cake కావాలంటే మీకు ఎన్ని రోజులు ముందుగా చెప్పాలి?
One day before customized cakes అయితే general one K G and half K G అయితే థర్టీ మినిట్స్ ముందు చెప్పినా మేము ప్రిపేర్ చేసిస్తాము.
okay, సో మీరు న్యూ ఇయర్కైనా ఏ అకేషన్కైనా ఆర్డర్ ఇస్తారు?
ప్రతి ఒక్క అకేషన్ అండి, అన్ని అకేషన్స్కి ఆర్డర్ తీసుకుంటాము.
సో బయట ఏంటంటే ఎక్సోటిక్లో కేక్స్ చాలా బాగుంటాయి అంటే మాకు కూడా వచ్చి అదే టాక్ వచ్చింది, టేస్ట్ చేసాము, నిజంగా చాలా బాగుంది. ఎలా పాసిబుల్ అవుతుంది మీకు ఇంత టేస్ట్?
పాసిబిలిటీ అంటే మనం ఇక త్రీ స్టెప్స్ మెయింటైన్ చేస్తే చాలండి. మెయిన్ ఫస్ట్ హైజీన్ ఒకటి, వాడే products premium products and how we present. వాళ్ళకి తయారు చేసి ఇవ్వడం కూడా ప్రతి ఒక్కటి వాళ్ళకి కళ్ళకి ఆకర్షణీయంగా కనిపిస్తే అది జనరల్గా అందరూ యాక్సెప్ట్ చేస్తారు.
సో కస్టమర్ కళ్ళ ముందు in front of the customer మీరు రెడీ చేయగలరా?
యా, చేయగలుగుతామండి.
అడిగితే?
యా, ఖచ్చితంగా అడిగితే మాత్రం చేసిస్తాము.
సో మీరు వాడే ఇంగ్రీడియంట్స్ ఎలా ఉంటాయి మేడం?
ఇంగ్రీడియంట్స్ అంటే లైక్ బేసిక్ రా మెటీరియల్ అయితే బయట తెచ్చుకుంటాము. మిగతావంతా గార్నిష్ అన్నీ మనకి ఇన్ హౌస్ ప్రొడక్షన్ అండి, మనం బయట నుంచి తెచ్చేది ఏదీ లేదు. స్పాంజ్ ప్రొడక్షన్ ఏ రోజు మనకి ఎంత క్వాంటిటీ కావాలో ముందు రోజు ఆర్డర్స్ని పట్టే ప్రిపేర్ చేస్తాము. అండ్ జనరల్గా మనకి స్విగ్గీ జొమాటోలో మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి అడిషనల్ ప్రొడక్షన్ చేస్తాం. ఈ డే కేక్ని నెక్స్ట్ డేకి ఫార్వర్డ్ చేసేదైతే చాలా తక్కువ.
సో ఓపెనింగ్ డేట్ నుంచి టిల్ డేట్ వరకు ఎలా ఉంది మేడం జర్నీ?
వెరీ ఫైన్ చెప్పాలి అంటే అందరూ మమ్మల్ని ఇంత ఇదిగా యాక్సెప్ట్ చేస్తున్నందుకు we are very happy. And చెప్పాలి అంటే మాకు డే వన్ నుంచి ఉన్న కస్టమర్స్ అందరూ చాలా రిపీటెడ్, వాళ్ళ త్రూ మౌత్ పబ్లిసిటీ అనేది మాకు చాలా ఎక్కువ ఉంది రాదర్ దెన్ ఈ యాడ్స్ ఇవన్నిటికన్నా.
సో అదే అదే నేను కూడా విన్నా మేడం, రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువగా వస్తున్నారు ఎక్సోటికాకి.
యా యా
సో ఏంటి మేడం స్పెషల్, ఎందుకు వస్తున్నారు?
టేస్ట్ అండి, ఆబ్వియస్గా టేస్ట్ ఇంకా ప్రజెంటేషన్ బాగుంటేనే కదా అందరు వచ్చేది.
Yes exact.
యా,
So new ఇయర్కి ఏంటి మేడం మీ ప్లాన్స్, ఏమేమి ఏమేమి ఫ్లేవర్స్ రెడీ చేశారు?
న్యూ ఇయర్కి అయితే మన దగ్గర ఉన్న మెనూ వైజ్గా అయితే అన్ని ఫ్లేవర్స్ అవైలబుల్ ఉంటాయి. వాళ్ళకి as of like year wise cakes prepare చేసాము. ఇవి కాకుండా కొంతమంది బర్త్డేస్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన కాన్సెప్ట్స్ ప్రకారం కూడా తయారు చేసిస్తాము.
సో ఎక్సోటిక్ వస్తే ఏ ఫ్లేవర్ అంటే ఏం చెప్తారు?
ఆహ్, my favourite choice is chocolate and చాలామంది కూడా ఇష్టపడతారు. And as well as red velvet అనేది చాలా ప్రీమియం ఫ్లేవర్ లాగా ఈవెన్ ఫ్రమ్ హైదరాబాద్ ఇంకా బెంగుళూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా they give a positive comment ఇక్కడ. చాలా బావుంటదండి. అక్కడ కూడా ఇంత టేస్ట్ లేదు అంటారు.
సో ఈవెన్ నేను కూడా చాక్లెట్ లవర్ మేడం.
అవునా?
ఈసారి ఎన్ని ఫ్రాగ్రెన్స్, ఎన్ని ఫ్లేవర్స్ రెడీ చేశారు మేడం?
ట్వెల్వ్ ఫ్లేవర్స్ అండి. అవి కాకుండా యాహ్!
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏమేమి ఫ్లేవర్స్?
బేసిక్ ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయి. Like pineapple, butterscotch, strawberry, blueberry, black currant, vanilla. ఇవన్నీ basic flavours seven hundred and the rest like premier like red velvet, purple velvet, black forest, white forest, chocolate truffle, choco vanilla, choco almond, Ferrero Rocher, choco chip. ఆహ్, ఇలా చెప్పుకుంటూ పోతుంటే మినిమమ్ ఒక ట్వంటీ ఫైవ్ ఫ్లేవర్స్ వరకు ఉన్నాయి మన దగ్గర. యాహ్!
సో మీరు న్యూ ఇయర్కి రెడీ అయిపోయారు అనమాట అయితే. సో రైట్,
మెయిన్ మా ప్లస్ చెప్పాలి అంటే మా ఎంటైర్ టీమ్ సపోర్ట్. ప్రతి ఒక్కరు అన్ని departments we run out Indian, tandoori, continental and Chinese. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఒక స్టెప్ ఫార్వర్డ్ వచ్చి ఆహ్, వీళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. We are strengthen with the స స్టాఫ్ అండి.
సో మీరు ఒక cake రెడీ చేసే ముందు చెఫ్తో పాటు ఆ, అశోక్ సార్ డెసిషన్ కూడా తీసుకు, అంటే ఆయన ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకుంటారా? డెసిషన్ ఎవరిది మేడం యాక్చువల్లీ?
డెసిషన్ అనేది ఇండివిడ్యువల్‌గా ఇప్పుడు ఎవరు ఆర్డర్ తీసుకుంటే వాళ్ళు. కాకపోతే first thing we ourself come forward and take the order. నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. వాళ్ళకి ఇంత వెయిట్‌లో అయితే ఈ క్లారిటీగా బాగొస్తుందండి. ప్రతి ఒక్కటి కస్టమర్‌కి కూడా మనం ఎక్స్‌ప్లెయిన్ చేసే తీసుకుంటాము.
Wish you all the best madam. ఇలాగే మీరు మంచి మంచి కేక్స్ nellore వాళ్ళందరికీ అందించాలి. Once again happy new year madam.
Thank you. Same to you అండి. అందరికీ happy new year once again twenty twenty four.
So yummy yummy and tasty tasty cakes మనకు మాగుంటలేట్లోని ఎక్సోటికాలో సిద్ధంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా న్యూ ఇయర్ రోజు cake కటింగ్ లేకపోతే ఆ సంవత్సరం అంతా కూడా ఏదో వెలితిగా ఉంటుందన్నమాట. సో ఆ వెలితి తీర్చేందుకే exotic యాజమాన్యం ఒక కంటికి కలర్ఫుల్తో పాటు ఒంటికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా మంచి ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్ట్తో తయారు చేసిన pastries and cakes, cool cakes అన్నీ మన కోసం సిద్ధంగా ఉన్నాయి. సో మీరు ఎక్కడా తిరగకుండా హ్యాపీగా ఎక్సోటిక్ వచ్చేసారంటే మీ ఫ్లేవర్కి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు వీళ్ళ కేక్స్ కూడా రెడీ చేసి మీకు ఇస్తారన్నమాట. So once again Hit T V viewers అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.